అందోల్ మార్కెట్ యార్డ్లోని వరి ధాన్యాన్ని ఇక్కడ ఎండపోయడం జరిగింది. అంటే అకస్మాత్తుగా వర్షం భారీగా రావడంతో ఈ వర్షం చాలా ఒకటేసారి పెద్ద ఎత్తున భారీ ఎత్తున వర్షం రావడంతో ఇక్కడ ఉన్న మన సెక్రటరీ అనిల్ కుమార్ గారు మరియు పాండందర్రావు సార్ మరియు అరుణ్ కుమార్ మరియు ఇక్కడ వర్షం చిరుజల్లులతో మొదలైన వర్షం భారీ వర్షంగా మారింది. అంటే ఒక సుమారు 40 నిమిషాలు ఇక్కడ భారీ వర్షంతో ఇక్కడ రావడంతో వాళ్ళు ఆందోళన చెంది, అయితే మా రైతులకు ఇబ్బంది కలగద్దని చెప్పి ఒక లక్ష్యంతోనే ఇక్కడ ఉన్న అధికారులు మరి ఇక్కడ సెక్రటరీతో పాటు వారి సిబ్బందితో కలిసి ఇక్కడ రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగద్దు, ఎవరి ధాన్యం కూడా ఖరాబ్ కావద్దని చెప్పి వాళ్ళు తాడుపత్రులు కప్పి ఇక్కడ రైతులకు న్యాయం చేశారని చెప్పి ఇక్కడ రైతులు కూడా ఆనందం వ్యక్తం చేశారు. అది కూడా మనం పూర్తి విజువల్ ద్వారా చూస్తాం. అంటే ఈ రైతులు ఉన్నా లేకున్నా హెల్ప్ చేయడానికి అధికారులు ముందుకొచ్చి వాళ్ళు సాయం సహకారాలు అందించాలని చెప్పి రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎలవెలలా రైతులకు అందుబాటులో అధికారులు ఇలాంటి సేవలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Narsanna Muchatlu channel సదా మీ సేవలు. మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ అంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయాలని చెప్పి రైతులకు మరీ మరీ నా తరపున మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Narsanna Muchatlu channel.
నా పేరు జి సునీల్ కుమార్, కార్యదర్శి ఏఎంసీ జోగిపేట. అందరికీ నమస్కారం అండి. మార్కెట్ యార్డ్లో పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో వడ్లు అమ్ముకుంటున్న రైతులందరూ కుప్పల దగ్గరనే ఉండి మార్కెట్ కమిటీకి వచ్చి కవర్లు తీసుకొని కవర్లు కప్పుకొని ఉండాల్సిందిగా కోరుకుంటున్నాము. ఒక 2-3 రోజులు వర్ష సూచన ఉన్నందున రైతులందరూ జాగ్రత్తగా ఉండి తన కుప్పల వద్ద తను ఉండి కవర్లు కప్పుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మార్కెట్ యార్డుకు ఆ ఆధార్ కార్డు తీసుకొని వస్తే మా సెక్షన్ వాళ్ళు కవర్ ఇస్తారు. కవర్ కప్పుకొని తిరిగి మీ కాంట అయిపోయిన తర్వాత కార్యాలయంలో ఆధార్ కార్డు తీసుకొని కవర్ వాపస్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అంటే ఇప్పుడు వాళ్ళకు ఏమేమి అందుబాటులో ఉన్నాయి ఇక్కడ?
కవర్స్ అందుబాటులో ఉన్నాయి. కవర్స్ అందుబాటులో ఉన్నాయి. ఇక తర్వాత రేపు ఎండ కొడితే కంపల్సరీ కాంట పెట్టిస్తాం.
అంటే ఇప్పుడు ఎండాకాలం కదా, ఇక్కడ వాటర్ ఏమైనా సప్లై ఉందా?
ఉన్నాయండి. వాటర్ కూడా సౌలభ్యం ఉన్నది.
చలివేంద్రం ఏర్పాటు చేసినాం మార్కెట్.
చలివేంద్రం ఏర్పాటు చేయండి మార్కెట్ యార్డ్ కార్యాలయం తరపు నుండి. గత వారం 10 రోజుల నుంచి చలివేంద్రం ఏర్పాటు చేయడం అందరు రైతులు కూడా వాడుకుంటున్నారు చలివేంద్రాన్ని. ఇవి మళ్ళీ కవర్లు కూడా కప్పుకొని జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
కవర్లు అందరూ సరిపోతాయి అంటావా?
అందరికి సరిపోయిన కవర్లు ఉన్నాయండి.
మీ పేరు సార్?
నా పేరు సునీల్ కుమార్.
నేను P Murali, junior market supervisor, Jogipet వ్యవసాయ మార్కెట్ కమిటీ, జోగిపేట్ నుంచి వర్షం సూచన ఉన్నదని మేము రైతులకు అందరికీ విలుసుకుంటా తాడ్పత్రులు ఇస్తున్నాం. మా మార్కెటింగ్ తరఫున కుప్ప కుప్ప దగ్గరికి పోయి కూడా తాడ్పత్రులు లేకపోతే వాళ్ళకు పిలిచి తీసుకుపోమని చెప్తున్నాము. మరియు వాళ్ళు కుప్ప వేసి పోయినా కానీ, ఎక్కడో పోయినా కానీ మేము పిలిచి ఈ వేరులతోని సహకారంతో ఆ కుప్ప మీద తాడ్పత్రిని కప్పిస్తున్నాము. కానీ మేము అందుబాటులో ఉండి ప్రతి కుప్ప వడ్లు వేసిన ధాన్యం వేసిన కుప్పకు మరి ధాన్యం తడవకుండా తాడ్పత్రులు సరఫరా చేస్తున్నాం. కాబట్టి మా మార్కెట్ తరఫున రైతులకు మేలు చేస్తున్నామని మేము చెప్తున్నాం. అని రైతులకు ఒకరికొకరికి పిలుచుకుంటా తాడ్పత్రులు సరఫరా చేస్తున్నాం మా మార్కెటింగ్ తరఫున. వాళ్ళు కుప్పల దగ్గర లేకున్నా కానీ,
కప్పేసారు సార్.
కుప్పల దగ్గర లేకపోతే కూడా మేము పిలిచి వాళ్ళకు కప్పించినాం, కుప్పల దగ్గర ఇచ్చినాం. ఇచ్చేసి అందరికీ తాడ్పత్రులు ప్రతి కుప్ప కుప్ప దగ్గర పోయి
అందిస్తున్నారు. బోరాలు కానీ ఇవి కానీ పిలిచి ఇచ్చేస్తున్నారు.
ఏం ఇబ్బంది ఏం లేదు కదా?
ఏమి ఇబ్బంది లేదు, అన్నీ మంచిగా బోరాలు కానీ ఇవి కానీ అందిస్తున్నారు. వాళ్ళే పిలిచి ఇస్తున్నారు.
వాళ్ళే పిలిచి ఇస్తున్నారా? అంటే ఇప్పుడు మన మా ధాన్యానికి ఏమన్నా తడిచి ఏమన్నా ఇబ్బంది అయిందా?
ఇప్పుడేం కాలేదు, ఇప్పుడైతే కాలేదు, ఈడికెళ్ళి అవుతుండొచ్చు.
ఈరోజు మట్టుకు ఏం కాలేదా?
ఈరోజు ఏం కాలేదు, ఏం కాలేదు.
అంటే ఇప్పుడు అందరికీ కప్పేసారు కదా, కప్పేసారు కదా అంతా వాళ్ళే పిలిచి ఇచ్చిరా?
బోరాలు అందించేసి వాళ్ళే పిలిచిచ్చి
అంటే ఎప్పుడు చేస్తుంది వర్షం?
4 గంటల నుంచి
4 నుంచి.
అప్పటికల్లా అన్ని బోరాలు ఇచ్చేసి మూసుకున్నాం, కప్పేసి. అప్పుడేం ఆధార్ కార్డు అది ఇది తీసుకుంటారు, ఇప్పుడు అట్లేం లేదు, పిలిచి వాళ్ళే బోరాలు ఇచ్చేసి అందరికి ఇచ్చారు. ఈ మార్కెట్లో ఎవరు పోస్తారో వాళ్ళకి పిలిచి ఇచ్చేసి.
రైతులం లేకున్నా కానీ వాళ్ళు సహకారము వాళ్ళ అంతటా వాళ్ళు బోర్యాలు కూడా కప్పిర్రు సార్. మాకు కుప్పలు వేసిపోయినాం మేము రైతులము. వాళ్ళు కష్టపడి వాళ్ళు కూడా మాకు బోర్యాలు కూడా కప్పించారు సార్.
అంతే.
రైతులం లేకున్నా కానీ వాళ్ళు కాపాడిన దానికి సార్, మాకు వాళ్ళు కాగితాలు కప్పిన దానికి వాళ్ళకు ధన్యవాదాలు.
చెయ్యవు కానీ చెప్పు, కానీ ఇక్కడ చెప్పు.
చెప్పు చెప్పు.
మాకు టాపాలు సహకరించారు సార్లు, తడవకుండా ఎన్ని టాపాలు అంటే అన్ని టాపాలు సహకారంతో ఇచ్చారు. ఇంకా కావాలన్నా ఇచ్చారు మాకు, తడవకుండా చేయడానికి సహకరిస్తారు.
నీ ఒడ్లు తడిసినా అట్లా చెప్పు.
తడవలే ఒడ్లు.
ఒళ్ళు తడవకుండా సహకారం చేసిర్రు.
ఏమైనా ఒడ్లు నష్టపోయినాయా?
ఏం నష్టపోలేవు, నష్టపోకుండా సార్లు ఉండి సార్ దగ్గర మేము టాపాలు తీసుకున్నాం, పేరు రాసుకొని ఒడ్ల మీద కప్పేసుకున్నాం.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి సారు మీకు టాపాలు ఇచ్చినందుకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే టాపాలు ఇచ్చి పక్కే ఇప్పుడు మాకు నెల ఒడ్లు తడిసిపోతుండయి మొత్తం.
ఇప్పుడు అంటే మీకు ఒడ్లు కాపాడడానికి కదా?
ఒడ్లు కాపాడడానికి మాకు టాపాలు సహకరించి ఇంకెన్ని కావాలన్నా టాపాలు ఇస్తాను సారు, సహకరిస్తుంది.
ఓకే, ఏం పేరు?
యాదగిరి.
ఏ ఊరు?
అన్నా సాగర్.
ఓకేనా.
మాకైతే సార్ టాపర్ కరెక్ట్ ఇస్తారు, మంచిగా ఇస్తారు. రాత్రి కూడా లేపిచ్చి, రాత్రి కూడా వర్షం వచ్చింది, లేపిచ్చేసారు. ఏదో పేరు రాసుకుంటే చేస్తారు, మంచిగా సహకారం చేస్తారు. వాళ్ళది ఏం బాధలేదు.
నైట్ అయినా ఇస్తారు.
నైట్ అయినా ఇస్తారు, లేపిస్తారు, మనం లేపిస్తారు. నేనేమంటున్నాం కదా, ఇక్కడ నుంచి చేస్తారు. టాపర్ గురించి అయితే ఏం లేదు, పోలేదు.
ఒడ్లు ఏం నష్టపోలేవు కదా?
వడ్లు ఏమి నష్టపోలేదు. ఇప్పుడైతే మామూలు కొడుతుంది కాబట్టి సహకారం చేస్తారు అని కప్పుకుంటున్నాం. ఎక్కువ కొడితే ఏం చేసేట్లేదు ఇక.
అంతా బాగుంది.
అంత బాగుంది. ఇప్పుడైతే సహకారం చేస్తారు, ఆయన కాడికి వాళ్ళు ఉన్న సహకారం చేస్తారు.
సార్ అయితే మీకు హెల్ప్ చేస్తారు.
హెల్ప్ చేస్తారు, ఆ సాయం చేస్తారు. ఇప్పుడైతే మంచిగా చేస్తారు.
Marketing
marketing JPET marketing మంచిగా సహకారం చేస్తారు. లోపల టాపర్ అన్ని ఇచ్చేసారు, మొత్తం ఖాళీ అయిపోయినాయి. రాత్రి లేపించారు, ఇప్పుడు లేపించేసారు.
అంటే జేపేట్ మార్కెట్ అయినా మీకు హెల్పింగ్ ఉంది.